యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన అరవై తొమ్మిది. ఈ కీర్తన చాలా అద్భుతమైన, చాలా ప్రాముఖ్యమైన కీర్తనగా మనం చూడొచ్చు. రెండు కారణాలు. మొదటి కారణం ఏంటి అని అంటే, ఈ కీర్తనలో ఉంటున్న చాలా భాగాల్ని కొత్త నిబంధనలో మరలా ప్రస్తావించినట్టు మనము చూస్తా రావచ్చు. అంతేకాకుండా ఈ కీర్తనలో దావీదు యొక్క ప్రతిస్పందనని మనము చూడొచ్చు. దావీదు చాలా దీనుడిగా మొరపెట్టుకుంటూ సహాయం కొరకు వేడుకుంటూ ఆయన ఆ ప్రభా నాకు సహాయం చేయని చెబుతూ చెబుతూ ఆకస్మికంగా ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు దావీదు ఆ ఈ తన శత్రువులపై ఒక భయంకరమైన ఆ కోపాన్ని వ్యక్తపరుస్తూ, ఒక శాపాన్ని ఆ వ్యక్తపరుస్తూ, వాళ్ళు నాశనం అయిపోవాలి అనే ఆశని వ్యక్తపరచడం మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఆ ఈ దావీదు యొక్క బాధలన్నింటినీ ఈ కీర్తనలో మనం చూసినట్లయితే మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నాకు సహాయం చేయి, ఎందుకు అని అంటే నా మెడ వరకు నీళ్లు వచ్చేసాయి అంటున్నాడు. అంటే ఇంకా ఇంకా చివరి ఆ పరిస్థితి, మెడ వరకు పరిస్థితి వచ్చేసింది అంటే ఇంకా మునిగిపోతున్నాడు, ఇంకా అయిపోతున్నాడు అని ఆ అనే భావాన్ని ఆయన వ్యక్తపరుస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా రెండవ వచనానికి ఎప్పుడైతే వస్తామో ఆయన అంటున్నాడు, నేను జిగటగలిగిన ఊబిలో మునిగిపోతున్నాను ప్రభా, నా కాళ్ళకి నిలవర స్థలం ఏమి దొరకట్లేదు అని చెబుతా ఉంటున్నాడు. ఓ దావీదు తన జీవితంలో అన్ని ప్రయత్నాలు చేస్తుండగా తనకి సహాయం ఎక్కడి నుంచి కూడా రావట్లేదు. ఇది దావీదు వెళ్తా ఉంటున్న ఒత్తిడి, దావీదు వెళ్తా ఉంటున్న భయంకరమైన పరిస్థితి దావీదు వ్యక్తపరుస్తా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా రెండవ వచనం చివరి భాగం దగ్గరికి వచ్చేటప్పటికి నేను నేను అగాధ జలంలోకి వచ్చేసాను, నా చుట్టూ వరదలు నన్ను చుట్టేస్తా ఉంటాయి. అంటే దావీదు ఇంకా చాలా చాలా ప్యాథటిక్ గా, చాలా కష్టంలో, చాలా నిరుత్సాహంతో, చాలా కృంగుదలతో, చాలా భయంకరమైన ఉత్కృష్టమైన పరిస్థితిలో దావీదు ఈ మాటలు చెప్తా ఉంటున్నాడు. తనకు సహాయం ఎక్కడి నుంచి రావట్లేదు, ఆ తను మునిగిపోతా ఉంటున్నాడు, ఆ తన చుట్టూ పరిస్థితులు ఇంకా విషమించిపోతా ఉంటున్నాయి. ఆ తర్వాత మూడవ వచనంలో అంటున్నాడు, నేను కేకలు వేసి వేసి నేను ఆ ఇంకా ఇంకా వేసారిపోయాను ప్రభా, నా వల్ల కావట్లేదు, ఆ నా గొంతు ఎండిపోతుంది నేను అని చెప్పి ఇక్కడ ఆయన ఒక చక్కటి మాట అంటాడు, నీ కొరకు నేను ఎదురు చూస్తా ఉంటున్నాను, నా నా కన్ను నీ కోసం ఎదురు చూస్తా ఉంటున్నా, ఏదో ఈ పరిస్థితి బయటకు వెళ్ళడమే కాదు, నాకు సహాయం నీ నుంచి రావాలి ప్రభా. ఎందుకు అని అంటే ఆ తర్వాత వచనంలో అంటాడు, కారణం లేకుండా నన్ను అసహించుకుంటున్నారు, కారణం లేకుండా నాకు విరోధంగా పోరాడుతున్నారు, కారణం లేకుండా ఆ నన్ను నన్ను చాలా హేళనతో ఆ నాతో వ్యవహరిస్తా ఉంటున్నారు, నన్ను నాశనం చేయాలని చూస్తా ఉంటున్నారు. అంతేకాకుండా ఆ నేను నేను తీసుకోనేది అంటే నా దగ్గర ఉంటున్న విషయాలన్నింటినీ బలవంతంగా లాగేసుకుంటున్నారు. నేనేదో దొంగతనం చేసేసాను అన్నట్టే బలవంతంగా నేను చేయకపోయినా కానీ లాగేస్తున్నారు. అంటే ఇంకో మాటలో దావీదు అంటున్న మాట, ఆ అన్యాయం జరిగిపోతుంది నాకు, ఆ నా చుట్టూ వాళ్ళు ప్రజలందరూ నాకు విరోధులు అయిపోతా వచ్చారు, ప్రభా ఎక్కడున్నావు, దయచేసి నాకు సహాయం చేయడానికి. ఐదవ వచనంలో అంటున్నాడు, ప్రభా, నా హృదయం నీకు తెలుసు కదా, నాలో ఏం ఏమైనా దోషం ఉందా నీకు తెలుసు కదా, నాలో ఏమైనా అతిక్రమం ఉందా నీకు తెలుసు కదా, ఏమీ లేదు కదా ప్రభా, నన్ను కనికరించు అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆ ఆరో వచనం నుంచి ఆయన ఆ ఈ ప్రార్థన ఇంకా ఎక్కువ చేస్తూ, ప్రభా నీ కొరకు ఎదురు చూసేవారిని నువ్వు ఎన్నడూ తృణీకరించే దేవుడు కాదు కదా, దయచేసి నాకు సహాయం చేయి. ఎందుకు అని అంటే నేను నీ కోసం నిలబడుతున్నాను ప్రభా, నిన్నేమైనా ఎవరైనా అవమానపరిస్తే అవమానం నాది అన్నట్టు తీసుకుంటున్నాను, నేను నీ కోసము నేను శ్రమలు గుండా ప్రయాణం చేస్తా ఉంటున్నాను, నీ ముఖము దయచేసి కప్పొద్దు అని చెబుతూ అక్కడ అక్కడ ఆయన పరిస్థితి ఎంత విషమించిపోయిందో చెప్తా ఉంటున్నాడు. తన సొంత కుటుంబం వాళ్ళు కూడా తన్ని వదిలేసినట్టు, తన సొంత కుటుంబం వాళ్ళు కూడా తన్ని పట్టించుకున్నట్టు మనం చూస్తా ఉంటున్నాం. అక్కడితో ఆగకుండా ఆయన చెబుతా ఉంటున్న మాట, ప్రభా నీ ఇంటి గురించిన ఆశ నన్ను భక్షించుచున్నది, దయచేసి నా పక్షంగా సహాయము చెయ్యి అని చెప్పి, నేను ఏడుస్తే జనం గేలి చేస్తున్నా, నేను ఉపవాసం ఉన్నా జనం గేలి చేస్తున్నా, నేను ప్రార్థన చేస్తున్నా జనం గేలి చేస్తున్నారు, నేను గోనె పట్టేసుకున్నా, నేను నా భక్తిని కూడా గేలి చేస్తున్నాను, ఎందుకంటే నువ్వు నాకు సాయం చేయట్లేదు ప్రభా, నువ్వు నాకు సాయం చేయట్లేదు కాబట్టి నా పరిస్థితిని అందరూ గేలి చేస్తా ఉంటున్నారు, గవిని దగ్గర కూర్చున్న పెద్దలు గేలి చేస్తా ఉంటున్నారు, తాగుబోతుల పాటగా నేను మారిపోతా వచ్చాను. ఎంత భయంకరమైన పరిస్థితి గుండా దావీదు ప్రయాణం చేస్తా ఉంటున్నాడు. అయినను ఇలాంటి పరిస్థితులు మనం ప్రయాణం చేసినప్పుడు అయినను అని చెప్పి పదమూడవ వచనంలో ఆయన అంటున్నాడు, అయినను నేను నీ కోసం ప్రార్థన, నేను నీకు ప్రార్థన చేస్తున్నా. మనకు అర్థం కాని పరిస్థితుల్లో, ఒత్తిడిలో, నిందల్లో, అవమానాల్లో, చేయనివి మన మీద పడతా ఉంటున్నప్పుడు, అభాండాలు మన మీద కుమ్మరించబడతా ఉంటున్నప్పుడు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో అయినను మనం చేయవలసింది రెండు. ఒకటి, ఆయన మీద విశ్వాసం ఉంచాలి. రెండు, ఆయన కొరకు మొరపెడతానే ఉండాలి, ప్రార్థన చేస్తానే ఉండాలి. ఇది తప్ప మనం చేయగలిగింది అంటూ ఏమీ లేదు. ఇది దావీదు ఎడతెగకుండా చేస్తా ఉంటున్న మాట. పదమూడు వచనంలో అంటున్నాడు, but I pray to you, O God, నేనైతే నీకు ప్రార్థన చేస్తూనే ఉంటున్నాను. ఆ తర్వాత అంటాడు, నేనైతే నీ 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 ప్రేమను నమ్ముతానే ఉంటున్నాను. ఈ రెండు విషయాలు శ్రమ గుండా వెళ్ళే విశ్వాసం చేయాలి. కొన్నిసార్లు మనకు కనపడదు, కొన్నిసార్లు వాగ్దానం జరిగినట్టు మనకు అనిపించదు, కొన్నిసార్లు పరిస్థితులు బాగుపడతాయని అనిపించదు, దేవుడు మరుగైపోయినట్టు కనిపిస్తా ఉంటాడు, అసలు పరిస్థితులన్నీ విషమించిపోతా ఉంటాయి. అలాంటి పరిస్థితులు మనం చేయవలసింది ప్రార్థన, విశ్వాసం. ఈ రెండు మాత్రమే వదలకుండా పట్టుకోవాలి. మనం నిత్యము అదృశ్యుడైన దేవుణ్ణి ఆ ఈ యొక్క గుణగణాలు మారవు, ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన మంచితనం మారదు అనే విశ్వాసంతో మనం ముందుకెళ్ళాలి. అంతేకాకుండా మనము ఎడ తెగకుండా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే ఈయన ఈ పరిస్థితి అంతా ఆ చెబుతా ఉంటున్నాడో, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాల్లో కూడా, ప్రభా నాకు సహాయం చేయి, నా శత్రువులు విపరీతంగా చెలరేగిపోతున్నారు. నేను ఆ ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో ఆయన అంటాడు. ఈ ఇరవై ఇరవై ఒకటి వచనాల్ని ఇక్కడ నుంచి ఎక్కువగా మనం యేసు క్రీస్తు ప్రభుకి సాదృశ్యంగా ఆ మనం చూడొచ్చు. యేసు ప్రభుకి దగ్గర పోలికలు ఈ కీర్తనలో మనం చూడొచ్చు. ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో నేను నా చుట్టుపక్కల చూసా, ఒక్కరు కూడా నన్ను ఆదరించే వాళ్ళు లేరు ప్రభా, ఒక్కరు కూడా నాకు సహాయంగా లేరు ప్రభా, అందరూ వెళ్ళిపోయారు, అందరూ నన్ను వదిలేశారు అని చెబుతా ఉంటున్నాడు. ఇరవై ఒకటో వచనంలో ఆయన అంటున్నాడు, ఆ చేదు ఆ నా యొక్క ఆహారంలో పెట్టారు, ఆ తర్వాత నా యొక్క పానీయంలో నాకు చేదు చెరకని అందిస్తా ఉంటున్నారు. ఇవి అచ్చంగా యేసు ప్రభు కూడా జరుగుతా వచ్చిన విషయాలే. అయితే అయితే ఇక్కడ మనం గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే వనములో ఆయన ప్రయాణం చేస్తా వచ్చినప్పుడు ఆ చేదు పాత్ర గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. నా నా ప్రాణము ఆ మరణం పొందునంతగా, I'm troubled to the point of death, మరణం పొందినంతగా కలవరపరచబడుతున్నాను అని అంటున్నాడు. అయితే ఆ సిలువ దగ్గరికి వచ్చేటప్పటికి చేదు చిరకని ఆయనకు అందిస్తా వచ్చారు. కనుక అచ్చంగా దావీదు వెళ్తా ఉంటున్న పరిస్థితి ఇంకా అధికమైన పరిస్థితి గుండా యేసు ప్రభువారు వెళ్తా ఉంటున్నారు. ఇక్కడ మనం ఒక చక్కటి వ్యత్యాసాన్ని చూడొచ్చు. దావీదు వెళ్తా ఉంటున్న ఈ పరిస్థితిని ఆయన అకస్మాత్తుగా ఇంత దీనుడుగా మొరపెడుతూ సాయం చేయి సాయం చేయి, ఇంకా ఆయన తట్టుకోలేక ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు భయంకరమైన శాపనార్థాన్ని ఆయన తన చుట్టూన్న ప్రజల మీదకి వేస్తా ఉంటున్నాడు. మీరు నాకు ఇంత కీడు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని ఆ పాడు చేసే ప్రభు, వాళ్ళ గుడ్డితనం కలగచే ప్రభు, వాళ్ళని ఇట్లా చేయి అని చెప్పి శాపనార్థాలు పలుకుతున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి వ్యత్యాసాన్ని మనం చూడొచ్చు. యేసు ప్రభు వారి ఇదే పరిస్థితి అచ్చంగా ఇరవై ఇరవై ఒకటి వచనాలు కూడా యేసు ప్రభుకి జరిగాయి. కానీ యేసు ప్రభు వారు ఆయన ప్రతిస్పందించిన విధానాన్ని లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో చూసినట్లయితే, తండ్రి మీరు ఏం చేయించున్నారు మీరు ఎరగరు, క్షమించు అని అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి మనసు ఎంత వ్యత్యాసమైంది కదా, ఆయన ప్రార్థన ఎంత వింతైన ప్రార్థన కదా. యేసు ప్రభు వారు చెప్పింది చేస్తా వచ్చాడు, చేసిందే చెబుతా వచ్చాడు కనుక ఆయన శత్రువుని శత్రువుల కొరకు ప్రార్థన చేయండి అని బోధించాడు. అక్షరానుసారంగా ఆయన కూడా శత్రువులని ఆశీర్వదిస్తా వచ్చాడు, శత్రువులని దీవిస్తా వచ్చాడు. అంతేకాకుండా ఆయన శత్రువులని ఆశీర్వదించి ఆ వారి కొరకే మేలునే కోరుకుంటా వచ్చాడు. కానీ దావీదు మాత్రం వారికి ఆ శాపాన్ని కోరుకుంటా వచ్చాడు. దావీదు చెబుతా వచ్చిన ఈ మాటలు, ఈ శాపనార్థమైన మాటలు ఆ ఇశ్రాయేలు ప్రజలకి వాస్తవంగా ఆ జరుగుతానే వచ్చింది. నిజముగానే ఇశ్రాయేలు ప్రజల జీవితంలో జరుగుతానే వచ్చింది. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చూసినట్లయితే వారు ఏటు ఉంటున్న బల్ల వారికి వారికి ఒక తెగులుగా, లేకపోతే వారికి ఒక ఉచ్చుగా, ఒక ఉరిగా ఆ మారిపోవును గాక. ఆ తర్వాత వాళ్ళ కళ్ళు గుడ్డితనం కలుగును గాక, వాళ్ళ నడుములు ఎప్పటికీ అవి అవి వంగిపోవును గాక అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలు, వాళ్ళు నిత్యము ఒత్తిడి కింద ఉండాలి, ఆ బరువుల కింద ఉండాలి, ఆత్మీయ బరువుల కింద ఉండాలి, భౌతిక బరువుల కింద ఉండాలి. అంతేకాకుండా వాళ్ళ ఎదుట ఉంచబడింది వాళ్ళకి విరోధంగా మారిపోవును గాక. అది బల్ల అంటే అది అది వాళ్ళ వాళ్ళ క్షేమం కొరకు ఉంచారు, కానీ అది వాళ్ళకి విరోధం అయిపోవాలి అని చెప్తా ఉంటున్నాడు. అక్షరానుసారంగా మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో యెషయా ఇదే మాట చెప్తా ఉంటున్నాడు. వాళ్ళు నిత్యము చూస్తా ఉంటారు కానీ వాళ్ళు గ్రహించరు. అంటే యేసు వారికి అనుగ్రహించబడతా వచ్చాడు, రక్షకుడుగా అనుగ్రహించాడు, మెస్సయాగా అనుగ్రహించాడు, రాజుగా అనుగ్రహించాడు, కానీ వాళ్ళు చూడలేకపోతా వచ్చారు. ఆయన నిత్య జీవము అనుగ్రహించేవాడిగా, ఆయన జీవపు రొట్టెగా వారి దగ్గరకు వచ్చాడు, కానీ వాళ్ళు చూడలేకపోతా వచ్చారు. వారి కళ్ళ గుడ్డితనం కలగజేస్తా వచ్చాడు. ఎంత అధ్వానంగా వాళ్ళు నాశనం అయిపోతా వచ్చారు. కనుక మన జీవితాల్లో మనం కూడా చాలా జాగ్రత్త పడాలి. ఎప్పుడైతే మనము యేసుని తృణీకరిస్తామో మన పరిస్థితి కూడా ఇదే.
ఇక్కడ వాళ్ళు యేసుని తృణీకరించారు. వాళ్ళు ఏమిటంటే యేసుని తృణీకరిస్తా వచ్చారు. అందుకనే ఇది వాళ్ళకి జరుగుతా వచ్చింది. అంతేకాకుండా ఇరవై రెండులో వాళ్ళ నడుము నిత్యము వంచబడును కాకనంటే వాళ్ళు చెదరగొట్టబడ్డారు, వాళ్ళు పాడైపోతా వచ్చింది, ఆ దేశం అంతా పాడైపోతా వచ్చింది. ఇరవై ఐదో వచనంలో వాళ్ళు చెదరగొట్టబడి మళ్ళీ ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో వాళ్ళు తిరిగి రాగలుగుతా వచ్చారు. అంత భయంకరమైన తీర్పు వాళ్ళ మీద పడిపోతా వచ్చింది. కనుక ఆ దావీదు కోరుకుంటున్న ఈ శాపము వారి మీద అక్షరానుసారంగా పడతా వచ్చింది. వారి కళ్ళు గుడ్డితనం కలగజేస్తా వచ్చాడు. వాళ్ళు చూడలేకపోతా ఉంటున్నారు, ప్రభుని వాళ్ళు గుర్తుపట్టలేకపోతా ఉంటున్నారు, ప్రభుకి వాళ్ళు అప్పగించుకోలేకపోతా ఉంటున్నారు. అందుకే ఈ శాపము వారిపై పడిపోతా వచ్చింది. అంతేకాకుండా యేసు ప్రభు వారు ఇరవై ఐదో వచనంలో దావీదు కోరుతా ఉంటున్న మాట, వారి దేశము పాడైపోవును గాక, ఈ ఊరు వారి డేరాల్లో ఉండకుండును గాక అనే మాటకి యేసు ప్రభు వారు మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఎనిమిదిలో ఈ ఇల్లు ఆ పాడైపోతాది, it is left to you desolate, ఇది పాడైపోతాది అని చెప్తా ఉంటున్నాడు. దావీదు చెప్పేదానికి యేసు ప్రభు చెప్పేదానికి వ్యత్యాసం ఏంటంటే, దావీదు కోరుకుంటున్నాడు పాడైపోవాలి, యేసు ప్రభు వారు మనసారా కోరుకోవట్లేదు పాడైపోవాలని. కానీ యేసు ప్రభు వారు భవిష్యత్తులో జరిగే పర్యవసానాన్ని ముందు చెప్తున్నాడు, పాడైపోతారని జరగబోయేదాన్ని చెప్తున్నాడు తప్ప మీరు పాడైపోవాలని కోరుకోవట్లేదు. కనుక ఈ కీర్తనలో ఆ యేసు ప్రభు వారు దావీదు వెళ్ళిన అదే పరిస్థితులు, కానీ దావీదు శాపనార్థంతో ఆయన ప్రతిస్పందించాడు, యేసు ప్రభు వారు అయితే క్షమాపణతో ప్రతిస్పందించాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నీ మనస్సుని మాకు అనుగ్రహించి నడిపిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.